ఏపీపీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల గారు నియామకం అవుతున్నారు. సో దానివల్ల కాంగ్రెస్ పార్టీ ఏపీలో పూర్వ వైభవాన్ని తేబోతుందని అనుకుంటున్నారు.
నిన్నటి వరకు టీపీసీసీ తోటి, ఈరోజు ఏపీపీసీ తోటి, రేపు ఓపీపీసీ తోటి.
ఓకే.
ఓపీపీసీ అంటే తెలుసా? ఒరిస్సా పీసీసీ.
ఓ
సో షర్మిల అనేది ఒక ప్యాకేజ్ పొలిటీషియన్ అనమాట.
ఓకే.
నిన్నటి వరకు ఇక్కడ ఉస్మానియా బిస్కెట్కు హలీంకు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించింది ఆమె. నేను ఇక్కడ బిస్కెట్ తిన్నా, హలీం తిన్నా, మిర్చి తిన్నా, నేను ఈయనే పుట్టినా ఈయనే చచ్చిపోతా అని చెప్పేసి. ఇప్పుడు సడన్గా ఏమైపోయింది, అక్కడ రాహుల్ గాంధీ సోనియా గాంధీ పిలిచి సూట్ కేసు కట్టిగానే అది కట్టుకొచ్చిన సూట్ కేసు తోటి కొడుకు పెళ్లి చేస్తుంది. ఇప్పుడు అటు వెళ్ళిపోతుంది. అటు పోయి ఇప్పుడు మళ్ళీ ఆ నాటుకోడి రాగి సంకటికి బ్రాండ్ అంబాసిడర్. ఇప్పుడు నేను నాటుకోడి తిన్నా, కోడి బొక్కలు చీకినా అని ఇప్పుడు అక్కడ కోడి పందాల్లో చచ్చిపోయిన కోళ్ళు చాలా ఉన్నాయి. ఆ కోళ్ళు దాంతో వండినటువంటి నాటుకోడి రాగి సంకటికి బ్రాండ్ అంబాసిడర్ అవుతుంది. ఆ తర్వాత ఇప్పుడు ఎన్నికలు ముగిసిపోతాయి. ఇక టీపీసీసీ అయిపోయింది, ఏపీసీసీ అయిపోతుంది ఇక మూడు నెలల తర్వాత. మళ్ళీ ఇక్కడ ఒరిస్సాలో ఎలక్షన్స్ వస్తున్నాయి, మళ్ళీ ఓపీసీసీకి వెళ్తుంది. ఇది ఆమెనే చెప్పింది కదా, నాకు ఆంధ్రప్రదేశ్ కాదు అండమాన్కి పంపించినా పోతా అని. నువ్వు పోయేదాని మీద పోరాదు. ఇంకా ఆమె తోటి ఏముంది, వచ్చేవాళ్ళు వస్తుంటారు, పోయేవాళ్ళు పోతుంటారు. ఆమె ఏం చేసినా కానీ ఒక ప్యాకేజ్ తీసుకొని పనిచేస్తుంది. ఆమె ఆమె పెయిడ్ ఆర్టిస్ట్ లాగా ప్యాకేజ్ తీసుకొని పనిచేస్తుంది. ఇప్పుడు అక్కడ పోయి ఏం చేస్తుంది, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతుంది. జగన్మోహన్ రెడ్డి దగ్గర వ్యతిరేకంగా మాట్లాడి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక ఓట్లు చీల్చే ప్రయత్నం చేస్తుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ప్రభుత్వ వ్యతిరేక ఓట్లని ఈ యొక్క కూటమికి పడబోతున్నాయి. ఈ కూటమిని మనం డిస్టర్బ్ చేస్తే రెండు ఓట్లు చీలిపోతాయి. గత ఎన్నికల్లో కూడా ఇదే జరిగింది. జనసేన పది పది పదివేలు ఐదు వేలు రెండు వేలు ఓట్లు తీసుకోవడం వల్ల ఆ నియోజకవర్గంలో వెయ్యి వెయ్యి ఓట్లు ఐదు వందల ఓట్లతో ఓడిపోయాం. అది వాళ్ళకు ప్లస్ అయింది. ఈ ఇద్దరు కూటమి మళ్ళీ విడదీస్తే ఈ యొక్క ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలుతాయి కాబట్టి వాళ్ళు గెలిచే అవకాశం ఉండదు. మళ్ళీ నేను ఆ ప్రభుత్వానికి వస్తా అని అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం మా వ్యతిరేకంగా. మమ్మల్ని భూతద్దంలో ఒక ఈగల్ అయితే వాచ్ చేయడం జరుగుతుంది. ఏ ఒక్క తప్పు దొరికినా ఇమ్మీడియట్లీ ప్రజల్లోకి తీసుకుపోవడం, ఇమ్మీడియట్లీ ప్రెస్ పెట్టడం. ఈరోజు చూడండి ఒక ఫ్లెక్స్ ఇష్యూ, ఆ గుడివాడ కుక్క ఏ విధంగా మురుగుతున్నాడు. ఇవన్నీ కార్యక్రమాలు మా మా కూటమి విరగొట్టాలని చెప్పేసి, మా బంధాన్ని తెంచాలని చెప్పేసి ఎన్ని లక్ష ప్రయత్నాలు చేసినా విఫలం చెందారు. ఆ తర్వాత ఏం చేశారు, ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక నిబద్ధత కలిగినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ని భ్రష్టు పట్టించి ఒక రాజకీయ బ్రోకర్గా బ్రోకర్గా మార్చి ఆయనతో పార్టీ పెట్టించి ఆయన ఇక్కడ తిప్పుతున్నారు, జేడి లక్ష్మీనారాయణని. ఇంకొక బీసీ పార్టీ పెట్టించారు. మళ్ళీ ఇప్పుడు షర్మిలను కాంగ్రెస్తో ఒప్పందం చేసుకొని షర్మిలను తీసుకొస్తున్నారు. వీళ్ళందరూ కలిసి ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు ఈ యొక్క మా కూటమి పడకుండా కొన్ని ఓట్లు వాళ్ళు కూడా చీలిస్తే వాళ్ళకు ప్లస్ అవుతుందని చెప్పేసి ఆ యొక్క ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు.